చిన్నపిల్లలకి దిష్టి పోవాలంటే నల్లబొట్టు పెట్టాలి అని చెప్తారు. ఇక్కడ వెరైటీస్ ఆఫ్ అద్దుళ్ళు ఉన్నాయండి. నేను ఈ పాపకి వాడుతున్నాను, చాలా బాగుంటాయి. నేను ఇవి డైలీ వాడతానండి. అన్నీ కూడా వెండి వెండి. మనము గోల్డ్ షాప్కి వెళ్ళి పిల్లల బొట్లు అని చెప్పి అడిగితే కనుక మనకి ఇస్తారు ఇవి. ఇందులోనే స్టారు, శంఖము, చక్రము, సూర్య భగవానుడు, నామము, స్టార్ అన్నీ ఉంటాయి. హార్ట్ సింబల్, స్టారు. ఇవి ఏమో మనకి డిజైన్ వస్తున్నట్టు ఇలా కనపడతాయి. అండ్ ప్లెయిన్లో కూడా ఒకటి తీసుకున్నాను నేను ఇలాగా. ఇవి ప్లెయిన్ అంటే ప్లెయిన్లో వస్తాయండి ఇవి. ఇలాగా బొట్టు, ప్లెయిన్ బొట్టు అండ్ డిజైన్స్ ఇట్లా వస్తాయి. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్, చాలా బాగుంది చూసారా. నామము, శంఖము, చక్రము మనకి పిల్లలకి అనేది పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా నీట్గా వస్తాయండి ఫినిషింగ్ మాత్రము.